అందరికీ నమస్కారం. తెలుగు సాహితీ బాల కార్యక్రమంలో భాగంగా గజల్ కవిత్వాన్ని క్లుప్తంగా వివరిస్తాను. తొలి తెలుగు గజల్ కవి దాశరథి కృష్ణమాచార్యులు. వారు రాసినటువంటి గజల్ని విందాం. రమ్మంటే చాలుగాని రాజ్యాన్ని విడిచి రానా, నీ చిన్ని నవ్వు కోసం స్వర్గాలు గడిపి రానా, ఏడేడు సాగరాలు ఎన్నెన్నో పర్వతాలు ఎంతెంత దూరమైనా బ్రతుకంత నడిచి రానా, కనులందు మంచులాగా కలలన్నీ కరిగిపోగా కావేరి ఓలే పొంగే కన్నీరు తుడిచి రానా, నీ ఉన్న మేడగదిలో నన్ను చేరనీయరేమో జలతారు చీరకట్టి సెగపూలు ముడిచిరానా, పగబూని కరకువారు బంధించి ఉంచినారు ఏనాటికైనా ఈ గోడ పొడిచిరానా. గజల్స్ లో ప్రేయసి ప్రియుల మధ్య జరిగేటువంటి ఒక సన్నివేశాన్ని చిత్రించడం అనేది ప్రధానమైనది. అదేవిధంగా గాలిబ్ ఉర్దూ గజల్స్ ను కూడా దాశరథి కృష్ణమాచార్యులు గారు చాలా ప్రతిభావంతంగా తెలుగు భాషలోకి అనువదించారు. అనువాదం చాలా సరళంగా సుబోధకంగా ఉంది. ఒక్కసారి చూద్దాం. ప్రతిది సులభముగా సాధ్యపడదులెమ్ము, నరుడు నరుడౌట ఎంతో దుష్కరమ్ము సొమ్ము, సింధువును చేది బిందువు సింధువగును, జేయమును బట్టి ప్రతిపని దివ్యమగును, నడుము బిగించుచుంటివి నన్ను దునుమ నాకు తెలియున్లే నీకెంత నడుము కలదో. ఈ గజల్ అనేది ఒక కవితా ప్రక్రియ. తెలుగు సాహిత్యంలో పంతొమ్మిది వందల అరవై మూడులో అడుగుపెట్టింది. దాశరథి కృష్ణమాచార్యులు తొలి తెలుగు గజల్ కవి. గజల్ అనే శబ్దానికి ఇంతులతో మంతనాలు అన్నారు దాశరథి కృష్ణమాచార్యులు. గజల్ అంటే ప్రియురాలితో ఏకాంతమున జరిపే ప్రణయ సల్లాపం అని అర్థం. తెలుగు గజల్ను మొట్టమొదటిసారి పాడి వినిపించింది పిబి శ్రీనివాస్ గారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో దాశరథి గారు రాసిన ధరాల వీధిలోన మధుశాలలున్నదానా అన్న గజల్ను ఏమని శంకర శాస్త్రి సంగీతంలో పాడారు. తెలుగులో గజల్కు దాశరథి మంజరి అని, పిబి శ్రీనివాస్ వల్లరి అని పేర్లు పెట్టారు. దాశరథి కృష్ణమాచార్యులు అనగానే వారికి సంబంధించిన ప్రగతిశీల దృక్కోణం, సామాజిక చైతన్యం, దాని గురించి నేను చెప్పాల్సిన పని లేదు. చరిత్ర పరిణామ క్రమం ఏ విధంగా ఉన్నది అని రాసినటువంటి పాట మీరందరూ అనేక సార్లు విని ఉంటారు. ఒక్కసారి గుర్తు చేస్తాను. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కర్లెందరో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఇక్కడ రాజుల గెలుపు వెనుక బలైనటువంటి ప్రజలు, అన్నార్తులకు ఆహారం లేని దుస్థితి, భూస్వామ్య దౌర్జన్యం వల్ల బలైపోయిన జీవితాలు, అన్నార్తులు అనాథులు లేనటువంటి సమాజం ఎప్పుడు వస్తుందో అంటూ సాంఘిక న్యాయం ఎలుగెత్తినటువంటి గొంతుకలా ఈ పాట వినిపిస్తుంది. దాశరథిగా పేరుగాంచిన దాశరథి కృష్ణమాచార్యులు గారు జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించారు. తెలంగాణకు చెందిన కవి, రచయిత. నిజాం ప్రభువును ఎదిరిస్తూ రచనలు చేశారు. తెలంగాణ విముక్తి కోసం కృషి చేశారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అని గర్వంగా ప్రకటించి తెలంగాణ ఉద్యమానికి ప్రేరణ అందించిన కవి దాశరథి కృష్ణమాచార్యులు. ఉపాధ్యాయుడిగా, పంచాయతీ ఇన్స్పెక్టర్ గా, ఆకాశవాణి ప్రయోక్తగా ఉద్యోగాలు చేశారు. నిజాం పాలనలో రకరకాల హింసలు అనుభవిస్తున్న తెలంగాణను చూసి చలించిపోయాడు. పీడిత ప్రజల గొంతుగా మారి నినదించారు. ఓ నిజాము పిశాచమా, కానరాడు నిన్ను బోలిన రాజు మా కన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు, నా తెలంగాణ కోటి రతనాల వీణ. ఆంధ్ర మహాసభలో చైతన్యవంతమైన పాత్ర నిర్వహించి నిజాం ప్రభుత్వం చేత జైలు శిక్ష అనుభవించారు. సాహిత్యంలో దాశరథి అనేక ప్రక్రియలు కృషి చేశారు. కథలు, నాటికలు, కవితలు రాశారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇద్దరు మిత్రులు సినిమాతో ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ ఆ పాటలు రాయటంతో ఆయన సినీ రంగ ప్రవేశం ప్రారంభమైంది. ఇంచుమించుగా కొన్ని వందల పాటలను రచించి తెలుగు సినీ సాహిత్యానికి సేవ చేశారు. అద్భుత గీతాలెన్నో రాసి పాటల పయోనిధిగా పేరుగాంచారు. వీణ పాటల స్పెషలిస్టు. ఆత్మీయులు సినిమాలో మదిలో వీణలు మోగే ఆశలెన్నో చెలరేగే, అమాయకురాలు సినిమాలో పాడెద నీనామమే గోపాల. అదేవిధంగా భక్తి పాటలు రాయటంలో కూడా అందవేసిన చెయ్యి. రంగుల రాట్నం సినిమాలో నడిరేయి ఏ జామునో స్వామి నిన్ను చేర దిగివచ్చునో, రాము సినిమాలో రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య, మేనకోడలు సినిమాలో తిరుమల మందిర సుందర, ఇలా ఎన్నో ఎన్నెన్నో. తెలుగు సినిమా పాటకు ఉర్దూ పదాల సౌందర్యాన్ని అద్దిన ఘనత కూడా వీరిదే. ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు పనిచేశారు. రాష్ట్ర కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి గెలుచుకున్నారు. అగ్నిధార, మహేంద్రోదయం, రుద్రవీణ, దాశరథి శతకం, జయదేవ కృత గీత గోవింద కావ్యం మొదలైనవి వీరి ముఖ్యమైన రచనలు. కవిసింహం, అభ్యుదయ కవి సామ్రాట్, యువ కవి చక్రవర్తి అనేవి వీరి బిరుదులు. గజల్ యొక్క ప్రధాన లక్షణాలను చూస్తే సాధారణంగా ప్రేమ, విరహం, ప్రకృతి మొదలైన భావాలను వ్యక్తం చేయటానికి వాడేటువంటి ప్రక్రియ గజల్. గజల్ కవిత్వ రూపం చాలా సుందరమైనది. దీనిలో గజల్ ద్విపదల్లో ఉంటుంది. అంటే ప్రతి పద్యం రెండు పంక్తులతో కూడి ఉంటుంది. మొదటి రెండు పాదాలు ఒకే రకమైన అంత్యప్రాసను కలిగి ఉంటాయి. చివరి రెండు పాదాల్లో కవి తన పేరు తెలియజేస్తారు. పది పాదాల నుంచి ముప్పై పాదాల వరకు ఉంటుంది. ఒకే ఛందస్సులో ఉండాలి. ఇటువంటి ప్రేమ, విరహం, ప్రకృతి దీన్ని ఆసరాగా చేసుకుని ప్రేమ కవిత్వాన్ని రాసినటువంటి మొట్టమొదటి గజల్ కవి దాశరథి కృష్ణమాచార్యులు. రేపు మరో కవి కలుద్దాం. జై తెలుగు తల్లి.